Welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట, పలమనేరు, నంగిలి, కోలార్ మార్కెట్లో ఈరోజు విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా నిన్న సాయంత్రం నుండి వర్షం అనేది స్టార్ట్ కావడంతో ఈ పూ రైతులు ఎవరు కూడా పూలు కోయలేదు అని కూడా చెప్పుకోవచ్చు. స్టాక్ అనేది తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటి ధరలు ఈ రోజు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. చామంతి ధరలు ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ సెంటెల్లో వచ్చేసి ఆరు వాసు పూలు నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది సెంటెల్లో వచ్చేసి. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు, మిగతా అంతా కూడా తేమ పూలు అంతా కూడా వంద రూపాయల లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బెస్ట్ వచ్చేసి మనకు నూట ఇరవై రూపాయలు బెస్ట్ తేముండే పూలు పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి నూట ముప్పై రూపాయల నుండి నూట నలభై నూట నలభై ఐదు రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు తొంభై రూపాయలతో నుండి నూట డెబ్బై ఐదు రూపాయలు నూట ఎనభై రూపాయలు ఒక మండీలో వెళ్ళాయి. నూట తొంభై రెండు వందలు వచ్చేసి ఇంకో మండీలో వెళ్ళడం అయితే జరిగింది. ఇక టాప్ ధరలు వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. షైనింగ్ ఉండే పూలు, కాడ పొడవుగా ఉండే పూలు రెండు వందల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు అంతా కూడా ఎక్కువగా తేమ ఉండడం వల్ల వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి. ఎందుకురా అంటే పూలంతా కూడా నిలువ ఉంచడానికి వీలు లేదు కాబట్టి వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఉంది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి రెండు రూపాయలతో నుండి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు రూపాయలు ఆరు వయసు పూలు పలకడం అయితే జరిగింది. తేమ పూలంతా పదహైదు నుండి పదహారు పదిహేడు రూపాయలకే తేమ పూలంతా లాస్ట్ అయింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నేను సాయంకాలం ఉదయం తేమ లేని పూలు మాత్రమే ఇరవై ఇరవై రెండు రూపాయలు వరకు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక నంగిల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట యాభై నూట అరవై రూపాయల వరకు కూడా నెంబర్ వన్లు పోయాయి. మిగతా అంతా కూడా వంద రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ ఎల్ సెంట్ వైట్ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలతో నుండి నూట నలభై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కేజీ రోజా పూలు నంగిల్ మార్కెట్లో ఈరోజు మనకు ఎనభై రూపాయలతో నుండి నూట యాభై నూట అరవై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక అరకాసి వచ్చేసి మనకు నూట ముప్పై ఐదు రూపాయలతో నుండి నూట అరవై రూపాయల వరకు కూడా నెంబర్ వన్ క్వాలిటీలో పోయాయి. ఇక ఎల్లో వచ్చేసి నూట డెబ్బై నుండి రెండు వందల దాకా పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట నలభై ఐదు నూట యాభై రూపాయల వరకు కూడా ఒకటి రెండు బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఈరోజు సెంట్ ఎల్లో వచ్చేసి top number one quality Kolar మార్కెట్లో వచ్చేసి నూట యాభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నూట అరవై ఐదు రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి నెంబర్ వన్లో కాబట్టి మనకు నూట అరవై ఐదు నుండి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఎందుకు అంటే కలర్స్ కాబట్టి కొద్దిగా డిమాండ్ ఉండడంతో అంత పోయింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతి విషయానికి వస్తే ఆరు రూపాయలతో నుండి ఇరవై రూపాయల వరకు కూడా ఎల్లో బంతి, ఆరెంజ్ వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల వరకు కూడా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.